హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెరుగు మజ్జిగ చారు అంటారు కదండి, అది చేస్తున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర వేసేసి మంచిగా అవి ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మంచిగా ఏగితే స్మెల్ బాగుంటుంది అనమాట. అలాగే పచ్చిమిర్చి రెండే అండి, ఎక్కువ వద్దనమాట. చాలా మంటగా ఉన్నాయి ఇవి, రెండు చాలు. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఆనియన్ కూడా వేయాలి, చూపిస్తాను అనమాట. పచ్చిమిర్చి వేసిన తర్వాత అవన్నీ వేసిన తర్వాత కొంచెం అంత పసుపు కూడా వేయాలన్నమాట. చూడండి, బాగా కలబెట్టాలి. ఆ తర్వాత ఆనియన్, ఇగో చూడండి, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసాను. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేస్తే బాగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత చూడండి, ఇలా మంచిగా కలపాలన్నమాట. బాగా మం మంచిగా మగ్గిన తర్వాత అవి తీసి అందులో వేయాలన్నమాట. ఏదంటే పెరుగులో వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే మజ్జిగ చారు అంటే కొంచెం వాటర్ వేసి ఎక్కువ చేస్తారు కదా, అలాగ లేకుండా గట్టి పెరుగుతో చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను కూడా చూడండి అంత మొత్తం ప్రాసెస్ కూడా. చూడండి ఫ్రెండ్స్, గట్టి పెరుగు అనమాట. ఇది చూడండి, మీగడతో సహా వేస్తున్నాను. మీగడ కూడా ఉంది చూడండి, ఇదిగోండి చూడండి. ఇందులో కూడా కొంచెం అంత సాల్ట్, ఎక్కువ అవసరం లేదు, లైట్గానే వేస్తే బాగుంటుంది. ఎక్కువ ఉంటే తినలేరు కదా, చాలు. చూడండి ఫ్రెండ్స్, గట్టిగా ఉంది. కొంచెం వేద్దాంలేండి వాటర్, మరీ గట్టిగా ఉంటే పిల్లలు కూడా తినలేరు కదా, అందుకని కొంచెం అలాగా వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేయాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగిపోయినాయి అనమాట. ఇంకా కొంచెం ఏగితే టేస్ట్ బాగుంటాయి, పిల్లలు తినగలుగుతారు. ఎందుకంటే అలానే వేసేస్తే పచ్చి పచ్చిగా ఉంటే తినరు అనమాట. ఇప్పుడైతే ఏగినాయి, అవి అందులో తీసి వేయాలన్నమాట. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అందులో వేస్తున్నాను చూడండి. అసలు మంచిగా వేగిందనమాట చూడండి, అంతే. అందులో వేసేసి తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే పెరుగు చట్నీ రెడీ. పెరుగు రసం, మజ్జిగ రసం అనమాట, పెరుగు చట్నీ కాదు సారీ, ఓకే, మజ్జిగ చారు. చూడండి, చాలా అంటే చాలా గట్టిగా ఉంది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, అదిరిపోద్ది. ఒక్కసారి ఇలా గట్టి పెరుగుతో ట్రై చేయండి, అసలు చాలు, ఏమీ అవసరం లేదు. పెరుగన్నంలో అయితే చిన్న పిల్లలైతే చాలా మంచిగా తింటారనమాట. నేనైతే గోంగూర పచ్చడి ఉందనమాట, గోంగూర పచ్చడి ఈ పెరుగు చట్నీ తింటారు పిల్లలు. సపరేట్గా గోంగూర చట్నీ కూడా ఉందనమాట, చేశాను అది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పెడితే పిల్లలు నోట్లో అలా పెట్టుకుంటే అందులో గట్టి పెరుగు మీగడతా కదా, తినేస్తారు, అలానే కరిగిపోద్ది అనమాట.
చూడండి ఎంత మంచిగా ఉంది. ఏమీ లేదండి, మంచిగా ఆయిల్ వేసి లైట్గా ఒక త్రీ స్పూన్స్, ఎక్కువ కూడా అవసరం లేదు ఆయిల్. ఎక్కువ ఆయిల్ వేసినా కూడా మంచిగా తినలేరు అనమాట. అంతే, ఓన్లీ పోపు పెట్టుకోవాలన్నమాట. ఆవాలు జీలకర్ర వేసేసి కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం అంత పసుపు, సాల్ట్ లైట్గా అలాగా మగ్గడానికి వేసేసి మంచిగా అయిన తర్వాత దాన్ని తీసి ఇందులోనే వేసేయడమే అండి. ఏమీ లేదు పెరుగులోకి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే నిజంగానే ఎంత తినని వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేను కరెక్ట్గానే వేస్తాను అనమాట, ఎక్కువ లేదు. ఎక్కువ ఉంటే నేను అసలు తినలేము, మళ్ళీ వాటర్ అంతేసేయాలి, మజ్జిగలాగా కలుపుకోవాలి. ఓకేనా అండి? గట్టిగా ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి కూడా ఉంది. చూడండి, గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రాసెస్ నేను చూపించలేదు, నెక్స్ట్ టైం మంచిగా చేసినప్పుడు ఒకసారి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి కూడా, ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు మా పిల్లలకైతే గోంగూర పచ్చడి అన్నా గోంగూర పప్పు అన్నా చాలా ఇష్టం అండి, బాగా తింటారు. కాంబినేషన్ అయితే ఇదే ఇలాగండి, గోంగూర పచ్చడి మజ్జిగ చారు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా మంచిగా ట్రై చేసి చూడండి, అలానే తినాలనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే గోంగూర పచ్చడి అంటే మా హస్బెండ్కి కానీ మా పిల్లలకి కానీ నాకు కానీ చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అందరికీ ఇష్టమే, ఒక్క మా మామ ఒక్కడు తినరండి, మా హస్బెండ్ వాళ్ళ నాన్న, ఆయన తప్ప అందరం తింటామండి మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.